కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో పదవులు దక్కుతాయని గుజరాత్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు శక్తి సింగ్ గోయల్ తెలిపారు. డీసీసీ నాయకుని ఎన్నుకునే విధానంలో భాగంగా అంబర్పేట్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రోహిన్ రెడ్డి ఆధ్వర్యంలో అంబర్పేటలో కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సభ్యులు Mallu Ravi, Palakurthi M L A Yashaswini Reddy, Amberpet Congress party incharge Rohin Reddy, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కండువా కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో న్యాయం దక్కుతుందని, ఈ కార్యకర్తల సమావేశంలోని ప్రతి కార్యకర్త యొక్క ఉద్దేశాన్ని, అభిప్రాయాన్ని ఒక ఫామ్ ద్వారా సేకరించి ఏఐసీసీకి అందించి వారి అభిప్రాయాలను అనుగుణంగా నాయకులను ఎన్నుకుంటారని తెలిపారు. మిగతా పార్టీలో పదవులు సీల్ కవర్లలో వచ్చే విధంగా ఉండవని తెలిపారు. ముఖ్యంగా ప్రతి కార్యకర్త ఉద్దేశాన్ని విడివిడిగా ఒకరి అభిప్రాయాలను రికార్డ్ చేసుకుని తెలుసుకోవడం, ఏమైనా సమస్యలుంటే వాటిని పరిష్కరిస్తామన్నారు. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పుగా పరిగణించవచ్చు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం ఖాయమని అన్నారు.
క్రమంలో ఇక్కడికి ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ మన కేఐసిసి నుంచి వచ్చిన శక్తి సింగ్ గోయల్ గారికి, రోహిణ్ అన్నకి, మళ్ళీ ఇక్కడున్న అబ్జర్వర్స్ అందరికీ, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి అండ్ ఇక్కడున్న కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఒకటే ఎప్పుడైనా కానీ అంటే ఇంతకుముందు ఎట్లేసిండ్రు అన్నది పక్కన పెడితే మన పార్టీలో స్వేచ్ఛ ఎక్కువ. కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా కానీ మొదటికెళ్ళి కూడా స్వేచ్ఛ ఎక్కువ. ఎక్కడ చాలా క్లియర్గా ఒక ఓపెన్ బుక్ లాగా చాలా క్లియర్గా ఎటువంటి
అస- అసెంబ్లీని గెలుస్తామని చెప్పి పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో మనకు కిషన్ రెడ్డిని ఎదుర్కొంటూ మనం రాజకీయం చేస్తున్నాం. ఆయన మన నియోజకవర్గంకి ఏం చేసినా చేయకపోయినా కానీ మనం అందరం కూడా పెద్దలు హనుమంతరావు గారి నాయకత్వంలో మనం అన్నీ సాధించుకుంటున్నాం. ఈ సందర్భంలో మీ అందరూ కూడా మన ముఖ్యమంత్రి గారికి ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాం, మీరు అందరూ కూడా ఆమోదించాలి. ఎందుకంటే మన కళ బతుకమ్మ కుంట, బతుకమ్మ కుంటను సాధ్యం చేసినందుకు మన ముఖ్యమంత్రి రేవంత్ ఆయనని మనం ఈ తీర్మానాన్ని మనం స్వాగతించాలి. ఎందుకంటే మనకు అంబర్పేట కళని సార్థకం చేసింది రేవంత్ అన్న. ఆరు నెలల లోపట ఒక అద్భుతాన్ని మన ముందట ఇచ్చిండు. కాబట్టి నేను ఇక్కడ కంటెస్ట్ చేసినా కానీ మీకు ఎలక్షన్ బిఫోర్ అధిష్టానం నన్ను అంబర్పేట పంపించినప్పుడు మీరందరూ కూడా నాకు సహకరించారు. కానీ నేను మీకు మొత్తం టైం ఇవ్వకపోయిన నియోజకవర్గం చేస్తున్నారో దాని ప్రతి నిమిషం నేను ముఖ్యమంత్రి గారితో ఉండి నేను హనుమంతరావు గారు ఇద్దరం కలిసి అంబర్పేట డెవలప్మెంట్ కోసము పదే పదే ఆయన ముందటి దగ్గర పోయి మనం అన్నీ కూడా పనులు చేయించుకుంటున్నాం. మీకు అన్నీ కూడా పదవులు మీ ఇంటికి వచ్చేటట్టు ఉంటాయి ఇప్పుడు. ఎందుకనంటే ఇప్పుడు అబ్జర్వర్ గారు వచ్చిండ్రు. ఈ ప్రక్రియ ఏందనంటే జిల్లా అధ్యక్షుని అభిప్రాయ సేకరణ కోసం వచ్చింది. మీ అభిప్రాయము వన్ ఆన్ వన్ మీటింగ్లో శక్తి సింగ్ గారికి మీరు చెప్పాలి, ఎవరు అధ్యక్షులు అయితే బాగుంటారు, మీ ఒపీనియన్ చెప్పండి. అదేవిధంగా మీలో ఎవరైనా కానీ కూడా జిల్లా అధ్యక్షుల కింద మీకు కావాలనుకుంటే కూడా మీ అప్లికేషన్ కూడా ఇవ్వచ్చు. అదేవిధంగా జిల్లా అధ్యక్షుల తర్వాత బ్లాక్ ప్రెసిడెంట్లను కూడా మీ అభిప్రాయం మీరు చెప్పవచ్చు, నేను బ్లాక్ ప్రెసిడెంట్ అయిదాం అనుకుంటున్నా అని చెప్పి ఆ అప్లికేషన్ కూడా ఇవ్వచ్చు. డివిజన్ అధ్యక్షులలో కూడా మీ అప్లికేషన్ ఇవ్వాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
वाले जमीनी कार्यकर्ता दिल्ली तक नहीं पहुंचता है। और फिर जब यह टिकट का बंटवारा होता है या कोई पद देना होता है तो कभी-कभी कार्यकर्ता के दिल की बात दिल्ली तक नहीं पहुंचती। तो इसीलिए संगठन सर्जन अभियान जो है वो ए आई सी सी की वर्किंग कमेटी ने तय किया। राहुल गांधी जी जब यात्रा में निकले, पूरी दुनिया में एक वर्ल्ड रिकॉर्ड हुआ, कोई नेशनल लीडर कन्याकुमारी से कश्मीर साढ़े चार हजार किलोमीटर पैदल चला हो, ऐसा इतिहास दुनिया में नहीं है जो राहुल गांधी ने बनाया। तो उनके पास भी कार्यकर्ताओं ने कहा कि साहब आप जब निकले तो हम तो आपको मिले, हम तो दिल्ली आ नहीं सकते। तो राहुल गांधी जी की भी भावना थी, खड़गे साहब की भी थी कि जिला अध्यक्ष, ब्लॉक अध्यक्ष और छोटे कार्यकर्ता जो है उनकी बात को सुननी चाहिए। और इसी को चलते जो सीनियर लोग बाहर है, पार्टी सीनियर बनाती है, हम कोई बड़े होते नहीं है, कार्यकर्ता और पार्टी बड़ा बनाते है। पार्टी के आशीर्वाद मिलता है तो कोई जीरो में से हीरो बन जाता है, और फिर लालच में पार्टी छोड़ के इधर उधर होता है तो फिर हीरो में से जीरो बन जाता है। तो पार्टी के जो किसी ने प्रदेश अध्यक्ष, किसी ने union minister, former chief minister, ऐसे लोगों को पार्टी ने तय किया कि आपको एक डिस्ट्रिक्ट में जाना है। जैसे।
పూర్వ వైభవం భారతదేశం మొత్తంలో వచ్చి రేపు వచ్చేటటువంటి జనరల్ ఎలక్షన్లో నూటికి నూరు పాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడుతుంది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి.
कांग्रेस पार्टी में अंदरूनी लोकतंत्र है, इंटरनल डेमोक्रेसी, और इसी को चलते पार्टी ने तय किया कि हम जब जिला अध्यक्ष, ब्लॉक अध्यक्ष या पार्टी के संगठन में कार्यकर्ता क्या चाहता है और बहुमत से कार्यकर्ताओं की आवाज जो हो उसी के आधार पर डिसीजन होना चाहिए। और कांग्रेस की सबसे बड़ी decision making committee Congress working committee ने इसको अप्रूव किया और उसके बाद पूरे देश में हमारा संगठन सर्जन का कार्यक्रम चल रहा है। पायलट प्रोजेक्ट गुजरात से शुरू हुआ, उसके बाद और राज्यों में हुआ और अभी तेलंगाना में संगठन सर्जन का काम चल रहा है। उसी कार्यक्रम के तहत आज मैं खैरताबाद जिला के अंबरपेट विधानसभा क्षेत्र में हमारे नेताओं और कार्यकर्ताओं को मिलने के लिए आया हूं। कार्यकर्ताओं की आवाज़, कार्यकर्ता क्या चाहता है उसका रिव्यू ले रहे हैं। जिसको भी अध्यक्ष बनना है उसके लिए हमने एक नॉमिनेशन का फॉर्म निकाला हुआ है पार्टी ने, उसमें पूरी डिटेल उनकी आएगी और बहुमत कार्यकर्ता के आवाज़ के आधार पर छह लोगों के नाम की पैनल आला कमान के पास जाएगी। उसके साथ साथ क्षेत्र के अंदर कभी कोई टैलेंट होते, बहुत ही अच्छे कार्यकर्ता है पर वो दिल्ली तक नहीं पहुंच सकते, उनकी बात या उनको वहां तक वजूद नहीं पहुंचती उनकी, तो ऐसे कार्यकर्ताओं का भी चयन करते हैं और पोटेंशियल लीडर्स की भी डिटेल जाएगी। डिस्ट्रिक्ट में क्या स्ट्रेंथ है, क्या वीकनेस है, पूरे डिस्ट्रिक्ट का एक पॉलिटिकल मैप भी हम सबमिट करेंगे और एक नए सिरे से लोकतांत्रिक तरीके से पार्टी अपने संगठन को मजबूत कर रही है। Thank you.
Congress అంటే ఏఐసిసి నుంచి అబ్జర్వర్లను పంపడం జరిగింది. ఇందాక అన్న కూడా చెప్పినారు, కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడైనా కానీ స్వాతంత్రం ఎక్కువ, అంతేగాని ఫామ్ హౌస్ పాలన లెక్క కాదు, లేకపోతే బీజేపీ లెక్క కాదు. ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త అభిమానంతో చేస్తారు ఈ పార్టీలో.
కాంగ్రెస్ కార్యకర్తలు అనేటోళ్ళు ఎంత కష్టపడ్డారో అందరం కూడా చూసినాము. వాళ్ళందరూ తలుసుకుంటారు కాబట్టి ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ ఉంది రాష్ట్రంలో. మరి అట్లాంటి కార్యకర్తలకి అవకాశాలకి కొదువు ఉండొద్దని ఎవరైతే అసలైన కార్యకర్త ఉంటారో ఆ కార్యకర్తకి సరైన అవకాశం రావాలని చెప్పి ఆలోచనతోటి డిసిసి అభ్యర్థులది అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఎవరైనా కానీ ఈ అప్లికేషన్స్ ఇవ్వచ్చు. అప్లికేషన్స్ అన్ని కూడా తీసుకొని ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా మాట్లాడుతున్నారు. ఆ మాట్లాడే క్రమంలో కూడా ఎవరు ఉండరు. అంటే ఎవరికైనా కానీ మనసులో మాట చెప్పుకునేటప్పుడు ఎవరైనా ఉంటే సంకోచిస్తారు. అట్లా ఏది కూడా లేకుండా ఒక్క ఒక్కొక్కరితోటి ఇండివిజువల్గా కూడా మాట్లాడతారు అబ్జర్వర్ గారు. దానికి అందరం కూడా దాన్ని గౌరవిస్తాము. తప్పకుండా కష్టపడ్డ వాళ్ళకి డిసిసి పదవులు వస్తాయి. డిసిసి పదవులలో ఉన్న వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాము. ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు ఉన్నారు, మినిస్టర్లు అయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా అనేక పదవులు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా బీఆర్ఎస్ పార్టీ గురించి ఇది ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. పాపం వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఉంది, ఎందుకంటే గెలవలేదు కాబట్టి ఆ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో పిచ్చి పిచ్చి కార్డులు పట్టుకొని తిరుగుతుండ్రు. నేను కూడా అనుకుంటున్నా వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన ఐడియానే తప్పకుండా మా కాన్స్టిట్యున్సీలో కూడా కార్డు కొట్టిస్తా. వాళ్ళు ఏమేం చేయలేదో అన్ని కూడా అందరికీ చెప్పదలుచుకున్నాం, చెప్తాం.
ఈరోజు ఖైరతాబాద్ జిల్లా అబ్జర్వర్గా మన మధ్యలో శక్తి సింగ్ గోయల్ గారు చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుతం రాజ్యసభ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన ఒక పిసిసి అధ్యక్షులు గుజరాత్కి, అదేవిధంగా లీడర్ ఆఫ్ the opposition గుజరాత్లో మోడీ గారు ఉన్నప్పుడు ఆయన అపోజిషన్ లీడర్ ఉండే అంత సీనియర్ నాయకుడిని మన అంబర్పేట నియోజకవర్గం డిసిసి అధ్యక్షులు ఎన్నుకునే ప్రక్రియ కోసం ఆయన పంపించినందుకు ఆయన స్వాగతిస్తున్నాము. ఎందుకనంటే ఒక డెమోక్రటిక్ వేలో ఈరోజు జిల్లా అధ్యక్షుని కానీ, ఒక బ్లాక్ అధ్యక్షుని కానీ, లేకపోతే ఒక డివిజన్ అధ్యక్షుని కానీ ఎన్నుకునే ప్రాసెస్ కోసము ఇక్కడ ఉన్న ముఖ్య నాయకులు, అదే సివిల్ సొసైటీస్ కానీ, లేకపోతే కార్యకర్తల మనోభావాలను కూడా తెలుసుకొని ఒక రిపోర్ట్ తయారు చేసి ఏఐసిసికి ఆయన రికమెండ్ చేస్తారు. ఎందుకంటే మనం వేరే పార్టీలలో చూసినాం, వాళ్ళ అధ్యక్షుని ఎప్పుడు ఎక్కడి నుంచి ఒక సీల్ కవర్లో వస్తుంది, అధ్యక్షుడు అయిపోతాడు. వాళ్ళకి ప్రాసెస్ ఉండదు. డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, బ్లాక్ ప్రెసిడెంట్లు కానీ, లేకపోతే అధ్యక్షులు కానీ ఎన్నుకునే ప్రాసెస్ ఏముండదు. అన్ని సీల్ కవర్లో పైనుంచి వస్తుంది, ఇక్కడ నుంచి అపాయింట్మెంట్ జరిగిపోతుంది. కానీ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్త ప్రతి కార్యకర్త కూడా ఒక అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే డిసిసి అధ్యక్షులు కానీ, లేకపోతే బ్లాక్ అధ్యక్షులు కానీ, లేకపోతే డివిజన్ అధ్యక్షుల కోసం ఎవరైతే వాళ్ళు అనుకున్న అయిదాం అనుకుంటే వాళ్ళ ఒక అప్లికేషన్ కూడా తీసుకుంటారు. అప్లికేషన్ మీద ప్రాసెస్ చేస్తారు. ఒక నాయకునికి ఒకవేళ ఆయన అర్హత ఉన్నదంటే డెఫినెట్గా పదవులు ఆయన ఇంటికి వస్తాయి. రాహుల్ గాంధీ గారు నేరుగా కొంతమంది కార్యకర్తలతో ర్యాండమ్గా కూడా ఫోన్లో మాట్లాడతారు. శక్తి సింగ్ గారి నివేదిక అనుసారం ఎవరైతే ఈ కార్యకర్తలతోటి డైరెక్ట్ రాహుల్ గాంధీ గారి దగ్గర నుంచి, ఖర్గే గారి దగ్గర నుంచి కూడా ఫోన్స్ వస్తాయి. మీరు ఈ మీటింగ్ అటెండ్ అయింది కదా, మీ ఒపీనియన్ ఏందని కూడా వాళ్ళు ర్యాండమ్గా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మంచి ప్రక్రియ. కాంగ్రెస్ పార్టీ ఈ ఈ సంస్కృతిని ఏదైతే తీసుకొచ్చిండ్రో ప్రతి కార్యకర్తకు కూడా న్యాయం జరుగుతుందని పూర్తి నమ్మకం, విశ్వాసం ప్రతి కార్యకర్తకు కూడా ఉంది. ఎందుకంటే మనకు సిఫారసులతోటి పదవులు రావనేది కాంగ్రెస్ పార్టీ ఒక సందేశం ఇవ్వడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ జెండా మోసి కండువా కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ పదవులు వస్తాయని చెప్పేసి మనకి పెద్ద మనిషి శక్తి సింగ్ గారిని ఈ చిన్న జిల్లాకు పంపించినందుకు కూడా మేము కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. Thank you so much.